నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే ఇప్పుడు ఈ జనరేషన్లో అందరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం లవ్. ఓకే, అమ్మాయి వదిలిపోవడమైనా అబ్బాయి వదిలి వెళ్ళిపోవడం అన్నా ఇవి కామన్గా జరుగుతున్నాయి. సో మన పార్ట్నర్ మనల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ తిరిగి రావాలంటే మనం ఏం చేయాలి?
ఇష్టమైనటువంటి వ్యక్తి వదిలి వెళ్ళిపోవడానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. ఎనీ రీజన్, ఏదైనా కారణం కావచ్చు. ఒక వ్యక్తి మనల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయినప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి రావాలి అనడానికి ఎన్నో రకాలైనటువంటి కోరికలు ఉంటాయి. అంటే అది కోపం ద్వారా కావచ్చు, ఆవేశం ద్వారా తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, because any reason కావచ్చు. ఒక వ్యక్తి మన దగ్గర అంటే మనం చాలా ఇష్టపడుతున్నాము అంటే ఆ వ్యక్తి లేకపోతే మనకు జీవితం లేదు, ఆ వ్యక్తి లేకపోతే మనకు సంతోషం లేదు. ఒక వ్యక్తి మనం చాలా ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి మనల్ని వదిలేసి వేరే వాళ్ళ వైపు వెళ్ళిపోయాడు అని అంటే ఆ బాధ చెప్పలేనటువంటి విధంగా ఉంటుంది. అంటే because ఆ వ్యక్తి మీద అంత నమ్మకం పెంచుకున్నటువంటి వ్యక్తులై ఉంటారు. అది ఎవరైనా కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ ఫ్రెండ్గా ఉన్నాను. ఆ వ్యక్తి సడన్గా నా నుంచి నా మీద కోపం పెంచుకోనో లేదా ద్వేషం పెంచుకోనో నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు, ఇక నాతో కాంటాక్ట్ లేదు. అలాంటి వ్యక్తి కూడా ఆ వ్యక్తి నా దగ్గరికి వస్తే నా సంతోషం చాలా రెట్లు పెరిగిపోతుంది. అంటే ఒక వదిలిపోయినటువంటి వ్యక్తి తిరిగి మళ్ళీ మన దగ్గరికి వచ్చాడంటే ఆ సంతోషం వర్ణనాతీతం, ఇక చెప్పలేనంత ఆనందం వచ్చేస్తూ ఉంటుంది.
పెరిగిపోతున్నాం, రావాలి.
Because ఆ వ్యక్తికి ఉన్నటువంటి పవర్ అలాంటిది. అంటే మనం ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి మనల్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఆ వ్యక్తి మన దగ్గరికి వచ్చాడనుకోండి, మనకు తెలియకుండానే మన శరీరం అంతా ఆనందంతో పరవశించిపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఎదుర్కొన్నప్పుడు, ఇప్పుడు ఉదాహరణకు ఒక తల్లి కొడుకులు ఉన్నారు. తల్లి కొడుకులు చిన్న మనస్పర్ధం వచ్చింది, ఏదో ఇబ్బంది వచ్చింది, ఏదో మాటలు అనుకున్నారు. కొడుకు తల్లిని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. తల్లికి ఏముంటుంది, అబ్బా నా కొడుకు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, తిరిగి వస్తే బాగుంటుంది, ఆ తిరిగి వస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. తల్లి చాలా విపరీతమైనటువంటి నమ్మకంతో ఉంటుంది. అలాంటి కొడుకు తిరిగి వచ్చినప్పుడు ఆ తల్లికి అంతులేని ఆనందం ఉంటుంది. అంటే ఆ రకమైనటువంటి ఎఫెక్షను, ఆ రకమైనటువంటి ప్రేమ అనేటటువంటిది ఉంటుంది. అంటే దీనికి ఏంటి అంటే ఆకర్షణ అనేటటువంటిదే కారణము. ఆ ఆకర్షణ తల్లిదండ్రుల మధ్య ఉండొచ్చు, పిల్లల మధ్య ఉండొచ్చు, మీరు అన్నట్టు లవర్స్ మధ్య ఏ రిలేషన్షిప్లోనైనా ఉండొచ్చు.
ఎవరి మధ్య ఏ రిలేషన్?
అలా రిలేషన్షిప్ ఏదైనా గ్యాప్ వచ్చింది, ఏదైనా ఇబ్బందులు వచ్చాయి అంటే గనక దానికి తంత్రశాస్త్రం ముందు ఎన్నో ప్రామాణికమైనటువంటి విధానాలు ఉన్నాయి. దానికి వశప్రయోగము అనేటటువంటి విధానం ఒకటి ఉంటుంది.
వశప్రయోగం అంటే అర్థం ఏంటి అంటే కనుక, ఎవరైనా మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ మన దగ్గరికి రావడానికి వశప్రయోగం అని చెప్పేసి ఉంటుంది. ఆ వశప్రయోగం తంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి విధానంలో ఉంటుంది. అంటే అతని యొక్క ఫోటో, చిత్రపటం కానీ ఫోటో కానీ ఏదైనా ఉన్నట్టయితే, లేదు అతను వాడుతున్నటువంటి వస్త్రం ఏదైనా ఉన్నట్టయితే అతని మంత్రశక్తి ద్వారానో లేదంటే తనకున్నటువంటి దివ్యశక్తి ద్వారానో తిరిగి వచ్చేలా చేయవచ్చు. Because ఎందుకు అని అంటే కనుక ఇది తంత్రశాస్త్రంలో అప్పుడున్నటువంటి వాళ్ళు ఏమనేటటువంటి వారు వశీకరణ చేసుకున్నారు, లేదా క్షుద్ర ప్రయోగాల ద్వారా మళ్ళీ పిలిపించుకున్నారు.
అవును, ఇప్పుడు కూడా అదే అంటారా?
ఇప్పుడు కూడా పిలవడానికి ఆ పేర్లతో పిలవలేం, కానీ మనం ఆ వ్యక్తి వచ్చేలా మంత్రదీక్ష అంటే వశప్రయోగం అనేటటువంటి ఉంటుంది. దీంట్లో వారాహి వశప్రయోగం ఉంటుంది, శ్యామల వశప్రయోగం ఉంటుంది, తర్వాత ఉచ్చిష్ట వశప్రయోగం ఉంటుంది, అలాగే వశీకరణ ప్రయోగం ఒకటి ఉంది. ఇలా పిలుచుకోవడానికి ఎన్ని ప్రయోగాలున్నా ఆ వ్యక్తి మళ్ళీ మన దగ్గరికి రావడానికి ఈ వశప్రయోగం అనేటటువంటిది ఉపయోగపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Because ఈ చాలా క్షుద్ర ప్రయోగం అనేది వేరే, ఎందుకంటే దాని ద్వారా ఆ వచ్చేటటువంటి వ్యక్తికి ఎఫెక్ట్ జరగవచ్చు, లేదా ప్రాణానికి హాని జరగవచ్చు, లేదా శరీరం మారిపోతుండొచ్చు, శరీరం బక్కచెక్కపోతుండొచ్చు, శరీరంలో ఎన్నో రకాల ఇబ్బందులు అంటే సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఎక్కువగా ఉంటాయి.
జరగవచ్చు.
ఈ వశప్రయోగం అనేటటువంటి మంత్రయుక్తం ద్వారా చేసేటటువంటిది. మంత్ర ఉచ్చారణ ద్వారా ఆ మనిషి ఎక్కడున్నా సరే మైండ్ మారిపోయి డైవర్షన్ అయిపోయి మళ్ళీ ఎవరైతే కావాలని కోరుకుంటున్నారో ఆ వ్యక్తి దగ్గరికి వచ్చేటటువంటి అవకాశాలు ఈ వశప్రయోగం ద్వారా కలుగుతాయి. ఇది మొదటి పద్ధతి. ఇది మంత్రానికి, యజ్ఞానికి, యాగానికి సంబంధించిన అంశం. రెండో విధానం ఏంటి అంటే కనుక చాలామందికి రావాలి, తొందరగా రావాలి అనేటటువంటి కుతూహలం ఎక్కువగా ఉంటుంది. దానికి మన పర్సులో పెట్టుకునేటటువంటి ఒక యంత్రం ఉంటుంది, దాని పేరే వశీకరణ యంత్రము అని పేరు. అంటే చాలామంది ఇలాంటి ప్రయోగాలు చేసుకోలేక, చాలామంది ఇబ్బందులు పడలేక, మళ్ళీ తెలిస్తే ఏమవుతుందో అనేటటువంటి భయంతో చాలామంది చేసుకోలేకపోతారు. అలాంటి వారి కోసం వశీకరణ యంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ వశీకరణ యంత్రం అంటే అర్థం ఏంటి అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఇనుము యొక్క తత్వ, అయస్కాంతం యొక్క తత్వం ఏంటి? ఇనుము ఎక్కడున్నా సరే ఆ అయస్కాంతం ఆ ఇనుముని లాగేస్తూ ఉంటుంది. అలాగే ఈ యంత్రం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే కనుక, ఎవరైతే మనం కోరుకుంటున్నామో, ఎవరినైతే మనం ఇష్టపడుతున్నామో ఆ వ్యక్తి ఎక్కడున్నా సరే మళ్ళీ తిరిగి మన దగ్గరికి రావాలి, మళ్ళీ అదే రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలంటే ఈ వశీకరణ యంత్రం అనేటటువంటిది తన దగ్గర అంటే తన పర్సులో పెట్టుకోవడం ద్వారా ఎవరినైతే మనం ఇష్టపడుతున్నామో, ఎవరినైతే కోరుకుంటున్నామో మళ్ళీ వాళ్ళతో రిలేషన్షిప్ పెంచుకునేటటువంటి అవకాశము ఈ వశీకరణ యంత్రం ద్వారా కలుగుతుంది. ఆ వశీకరణ యంత్రంలో కూడా ఎవరైతే కావాలి అని కోరుకున్నారో వాళ్ళ పేరు మీద కానీ ఆ యంత్రం తయారు చేయడం దొరుకుతుంది. ఆ తయారు చేసినటువంటి యంత్రమే వాళ్ళ దగ్గర పెట్టుకుంటే ఎక్కడున్నా సరే మనిషి తిరిగి వాళ్ళ దగ్గరికి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఈ తంత్రశాస్త్రంలో ఈ రెండు పద్ధతుల ద్వారా వచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందమ్మా.
Yes, right.